Praise the lord. ఈరోజు దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము ఐదవ వచనము. నీ దేవుడైన యెహోవా బిలాము మాట విననొల్లకుండెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ప్రేమించెను గనక నీ దేవుడైన యెహోవా నీ నిమిత్తము ఆ శాపమును ఆశీర్వాదంగా చేసెను. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, దేవునిచే పిలువబడిన ఇజ్రాయేలీలు కనాను చేరే క్రమంలో వారిని అడ్డగించే ప్రతి రాజ్యాన్ని ఓడించి వారు నిరాకాటంకంగా సాగిపోనట్లు దేవుడే వారికి బలమై నడిపిస్తూ ఉన్నాడు. ఆ సమయమందు వారు యెరికో ప్రాంతానికి వెళ్ళాలి. దాని ముందే మోయాబిల్ దేశాన్ని దాటాలి. మోయాబిల్ దేశానికి సిప్పోరు కుమారుడైన బాలాకు రాజుగా ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రతి యుద్ధమును గెలుచుట చూచి భయపడి, వీరు దేవునిచే ఆశీర్వదించబడిన వారు గనక వీరిని ఓడించడం కష్టము, కాబట్టి వీరిపైకి శాపములు పంపించిన యెడల వీరిని ఓడించవచ్చు అని అనుకుని తనకు తెలిసిన బలమైన నోరుగల బిలాము ప్రవక్తకి కబురు పంపి పిలిపించెను. ఆ ప్రవక్తకి బంగారము, ధనము, పొలము ఏది కావాలంటే అది ఇస్తానని ఆశపెట్టి ఇజ్రాయేల్ని శపించమని అతన్ని అడిగాను. ఆ ప్రవక్త బహుమానాలకు ఆశపడి ఒప్పుకుంటాడు. ప్రియులారా, ఆ ప్రవక్తని దేవుడు గద్దించి ఆ ప్రవక్త నోట ఇజ్రాయేలీలను ఆశీర్వదించినట్లు దేవుడు చేశాడు. బాలాకు రాజు ఓడిపోతాడు. ఇజ్రాయేలీలు మోయాబు దేశాన్ని గెలిచి యెరికో ప్రాంతానికి వెళ్ళిపోతారు. ప్రియులారా, దేవుడు ప్రేమించే వారిని శపించగలిగిన వారెవరు? అంతేకాదు, ప్రతి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చే దేవుడు. సర్వమానవుడి కొరకు ప్రాణం పెట్టడానికి కుమారుడైన యేసు ఈ భూలోకానికి వచ్చి అందరి కొరకు శాపంగా మార్చుకున్నాడు. మనుషులందరికీ ఆశీర్వాదకారకంగా ఉన్నాడు. మీరు దేవుణ్ణి అంగీకరించిన వారైతే ఇక భయపడకండి. మీరు ఆశీర్వదించబడిన వారు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని విడదీయగల సమస్య లేదు. అది బాధ అయినా, కరువైనా, హింసైనా, వేదనైనా, వస్త్రహీనతైనా, ఉపద్రవమైన, ఖడ్గమైనా, మరి ఏదైనా దేవుని ప్రేమ ద్వారా వీటన్నిటిపై అత్యధిక విజయమే. యేసయ్య నామము ద్వారా అత్యధిక విజయం. ఇప్పుడు ఈ వాక్యం వింటున్న వారి జీవితంలో ఏ సమస్య అయితే మిమ్మల్ని బాధ పెడుతూ ఉందో ఆ సమస్యపై అత్యధిక విజయం యేసు నామంలో మీకు వచ్చునుగాక. మీ కొరకు ఆయన ముందుగానే విజయము ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రియబిడ్డ, మిమ్మలను మీ బిడ్డలను యేసయ్య రహ రహస్య రాకడకు రాజ్యానికి సిద్ధపరచునుగాక. ఆమేన్. దేవుని నమ్మని వారు ఇంకా ఒకవేళ నమ్మకపోతే ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. మీరు యేసయ్యని సొంత రక్షకుడిగా అంగీకరించండి ప్రియబిడ్డలారా, ప్లీజ్. మీ కొరకు దేవుడు ఆయన చేతులు చాచి ఎదురు చూస్తూనే ఉన్నాడు. మిమ్మల్ని మీ బిడ్డల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన రహస్య రాకడకు రాజ్యానికి మిమ్మల్ని దేవుడు మీ బిడ్డలను సిద్ధపరచునుగాక. ఆమేన్. దేవుని సువార్త సేవలో మీ సహోదరి Kristhu Kalyani. God bless you all.